Rythu Bandhu ఇచ్చేసినాం, రైతులను ఎత్తిన రేవంత్ సర్కార్ శటగోపం. డిసెంబర్ 9నే రైతు బంధు వేసినామన్న సీఎం. పైసలు రాలేదని బ్యాంకుల దగ్గర రైతుల పడిగాపులు. డబ్బులు వచ్చినోళ్ళు లబ్ధిదారులా, రానోళ్ళు ఇంకా రైతు బంధు బందేనా? రైతు భరోసా అని చెప్పి ఉసురు తీస్తారంటున్న రైతులు నమ్మించి నట్టేట ముంచారని మండిపాటు. అయిపోయింది కాలం. ఇక చూడు, ఎన్నికలలో ఒక మాట, అధికారంలోకి వచ్చాక ఇంకో మాట. ఓట్ల కోసం నాడు నోట్లు వస్తే దోస్తే అదే చెప్పాలి. అది నిజమా అబద్ధమా, ఆచరణకు సాధ్యమా అసాధ్యమా అనేది వాళ్ళకు అవసరం లేని ముచ్చట. నోటికొచ్చిన హామీలు ఇవ్వాలి, జనాలను బురిడి కొట్టించి డబ్బాల్లో ఓట్లు వేయించుకోవాలి. తీరా అధికారంలోకి రాగానే ప్లేట్లు ఫిరాయించాలి. అమలు కాని హామీలను అమలు చేస్తున్నట్లు నటించాలి. చేతిలో మీడియా ఉంది కదా, దాంట్లో ప్రజాపాలన అని ప్రచారం చేసుకోవచ్చులే. సేమ్ ఇలాగే ఉంది రేవంత్ రెడ్డి సర్కార్. నాడు నిరుద్యోగుల పక్షం అన్నాడు, ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చడే కష్టం అంటున్నాడు. నోటికాడ బువ్వను గుంజుకున్నాడు. నవంబర్లో రావాల్సిన పైసలు ఆపి ఇప్పుడు 10-20 వేల రూపాయలు వేసి అందరికీ రైతు బంధు వేసినామని చేతులు ఎత్తేసిండు. పైగా ఇప్పుడు కొత్తగా 5 అప్లికేషన్ అని ఇవాల్టి నుంచి దుకాణం మొదలు పెట్టిండు రేవంత్ రెడ్డి. ఇక చెప్పవాయా, రైతు రైతు రైతో నీ పాడుగాను నీ రాత, నీ కొడుకులు బిడ్డలు ఉద్యోగాలని ఏం చెప్పిర్రు? చెప్తాడు ఒక్కొక్కడు సన్నాసి. నీ కొడుకు బిడ్డకు ఉద్యోగం వచ్చిందా? రాలే కదా, మార్పు కోరుకున్నావు కదా, మరి నీ నాయనకి అలా 5,000 ఇస్తే ఆ 5,000కు దుక్కి తినడానికి, పంటకు పెట్టుబడి, ఇత్తనాలకో, గొర్రు కొట్టడానికో, నాటేయడానికో, మందులకో, దేనికో ఒకదానికి ఆసరా అయితే నువ్వు హైదరాబాద్లో చదువుకోవడానికి పైసలు వచ్చేది ఆ అయ్య నుంచే కదా మనకి వేసేది. మరి ఆ అయ్యకే ఇప్పుడు కటకటలాడితే ఇప్పుడు తండ్రికి ఎక్కడి నుండి తీసుకొచ్చియ్యాలి, ఎవరు తీసుకొచ్చియ్యాలి? కల్వకుంట్ల చంద్రశేఖర్ బంగారు పల్లెంలో పెట్టిచ్చారు కదా, ఎడమకాలుతోందన్నీరు, అనుభవించు రాజా అంతే, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. నేను చెప్పినా కదా, నేను ఎంత త్వరగా అంటే నేను చెప్తున్న తెలంగాణ ప్రజలారా, ఇప్పుడు వాడాలి మనం. ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, తెలంగాణ ఉద్యమంలో లేనోడు ఇయ్యాల తెలంగాణ ఏలుతుండని మనం వాడాలి ఇయ్యాల. ఈయన ఉన్నాడా తెలంగాణ ఉద్యమంలో? గన్ను పట్టుకొని కూకోలే, గుర్తులేదా మీకు? నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్నా, నా మీద లాఠీ చార్జ్ అయింది, తన్నుల పడ్డా, దావాఖానా పాలైనా. ఈయన ఉన్నాడా తెలంగాణ ఉద్యమంలో? తెలంగాణ కోసం పోరాటం చేసిన ఉద్యమకారుడిగా నేను అడుగుతున్నా, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు ఆయన? లేడు. మీకు తెలుసు కదా వాస్తవాలను, అందుకే గ్రహించాలి. చెప్తున్నా కదా, నేను చెప్తున్న విపక్ష పార్టీకి సంబంధించి, బీఆర్ఎస్కి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్, ఇది వాస్తవాలు మీరు మొత్తం తెలంగాణ ప్రజలందరికీ విస్తృతంగా ప్రచారం చేయరి. రైతు బంధు ఇచ్చేది లేదు, ఇచ్చినామని చెప్తారు. ఎక్కడి నుంచి ఇస్తున్నావు? ఏంది రైతుల పరిస్థితి ఏంది? కొంప ముంచుదాం అనుకుంటున్నావా? ఏం చేద్దాం అనుకుంటున్నావు రైతులు? ఓ అవగాహన లేదు. ఒక పథకం పెడితే దానికి సంబంధించి ఎలా ఉంటాయి, ప్రజల నుంచి ఏ విధంగా రెస్పాన్స్ వస్తుంది, ప్రజలకు సంబంధించి ఏ విధంగా మేలైతుంది, అది ప్రభుత్వానికి ఏ విధంగా కీడైతుంది, అధికారులకు సంబంధించి సలహాలు లేవు, ఏది లేదు. ఇష్టం వచ్చినట్టు అదేంది రాజుల సొమ్ము రాళ్ళపారు అంటారు కదా, ఇక్కడ ప్రజల సొమ్ము రాళ్ళపాలు అవుతుంది. కైంతే ఇగో ఇది కథ తెలంగాణ ప్రజలారా. ఇక నా మిత్రుడికి సంబంధించి శంకర్ తెలంగాణ పేపర్లా అద్భుతంగా రాస్తున్నాడు.